Varun Sandesh ప్రస్తుతం నిందా చిత్రంతో ఆడియన్స్ ముందుకు వస్తున్నాడు. ఆదివారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు నిఖిల్ రావడం, స్టేజ్ మీద హ్యాపీ డేస్ మూమెంట్స్ గుర్తు చేసుకోవడం, varun sandesh గురించి వితికా స్పీచ్ ఇస్తూ ఎమోషనల్ అవ్వడం అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు varun sandesh తన సినిమా ప్రమోషన్స్లో భాగంగా మీడియాతో ముచ్చటించాడు. ఈ క్రమంలో ఎన్నో విషయాల గురించి స్పందించాడు. varun sandesh ఈ నిందా సినిమా పట్ల చాలా కాన్ఫిడెంట్గా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ చిత్రం చాలా కొత్తగా ఉంటుందని, స్క్రీన్ ప్లే అందరినీ ఆశ్చర్యపరుస్తుందని చెబుతున్నాడు. దర్శక నిర్మాత రాజేష్ ఈ నిందా చిత్రాన్ని అద్భుతంగా తీశాడని, టెక్నికల్ పరంగా చాలా బాగుంటుందని అన్నాడు. నిందాలో తాను చేసిన పాత్ర చాలా డిఫరెంట్గా ఉంటుందని, తన రియల్ లైఫ్ క్యారెక్టర్కు సినిమాలోని పాత్రకి అస్సలు పోలిక ఉండదని అన్నాడు. మొదటిసారిగా స్క్రీన్ మీద కాస్త సీరియస్గా, సెటిల్డ్గా నటించానని అన్నాడు. ఇంతవరకు తనకు ఫన్నీ లవర్ బాయ్ పాత్రలనే ఇచ్చారని, మొదటిసారి సీరియస్ లుక్లో కనిపించబోతున్నానని అన్నాడు. రెగ్యులర్ లవ్ స్టోరీలు, లవర్ బాయ్ రోల్స్ చేసి బోర్ కొట్టిందని, మైకేల్లో చేసిన విలన్ రోల్స్ అంటే తనకు చాలా ఇష్టమని చెప్పుకొచ్చాడు. బిగ్ బాస్ షో వల్ల తనకు ఆర్థికంగా ఎంతో కలిసి వచ్చిందని, తన వ్యక్తిత్వం, తన మనస్తత్వం గురించి అందరికీ తెలిసిందని చెప్పుకొచ్చాడు. బిగ్ బాస్ షోకి వెళ్ళకముందు తన గురించి ఏవేవో అనుకునేవారని, కానీ ఆ షోలో తనను చూసి అందరూ ప్రేమించారని, ఆ షోతో తన ఫైనాన్షియల్ కష్టాలు తొలగిపోయాయని అన్నాడు. ఆ టైంలో చేతిలో సినిమాలు లేవని, రెండేళ్లు ఖాళీగా ఉన్నానని, ఇంట్లో డబ్బులు అడిగేవాణ్ణి కాదని చెప్పుకొచ్చాడు. బిగ్ బాస్ వల్ల తనకు, వితికకు డబ్బులు బాగానే వచ్చాయని అన్నాడు.